హాయ్ దోస్తులు, నమస్తే. మా వినాయకుని కాడ అన్నదానం ప్లాన్ చేద్దాం, ఎట్లుంటుందో చూడండి దోస్తులు. చలో వీడియో స్టార్ట్ చేద్దాం. ఓ పిల్లగా, మన వినాయకుని కాడ అన్నదానం ఎప్పుడు పెడతాళ్ళు? పెడతాం అంటే పెడతాం, ఎల్లుండి పెడతాం. పెట్టాలి పెట్టాలి, అన్ని గల్లీలలో అన్నదానాలు పెడతారు, మన దగ్గరనే ఇంకా పెడతలేరు. పెడదాం అంటే పెడదాం. అరే ఏడవైనవరా అప్పటి నుంచి?
ఏ ఏం లేదురా, మా అయ్య చిన్న పని చెప్తే పోయినా.
సరే తీ, ఎల్లుండి మన వినాయకుని కాడ అన్నదానం పెడతాను, ఏమైనా పైసలు ఉంటే అరేంజ్ చేయరా మామ.
ఓ అన్నదానమారా? అరే పైసలు అంటే నాతో కాదురా. అరే మొన్న 3000 ఇవ్వడానికి నానా తంటాలు పడ్డా, మళ్ళీ ఏం చల్లేయాలరా నాయన, నా దగ్గర అయితే లేవురా బాబు.
అరే గిట్లంటే ఎట్లరా, మనిషి చేయత్తనే కాదురా అయ్యేది.
నిజమే కానీ నా దగ్గర లేవు మామ. అరే వినాయకుని కూడా అన్నదానం పెడతాలట, ఏమైనా హెల్ప్ చేస్తే చేయి మామ. ఏమోరా, మా అయ్యనైతే అడుగుతా, అడిగి చూస్తా.
అరే ఎట్లనో ఒకట్లా ప్లాన్ చేసి మంచిగా చేయాలిరా ఈసారి అన్నదానం.
చేద్దాం రా, చేద్దాం. హలో. హలో మామయ్య, అంత మంచేనా? మంచి బిడ్డ, మంచిగా. మీరు మంచేనా? అమ్మ బాబు ఇట్లా బాగేనా? అందరు మంచిగానే ఉన్నారు మామయ్య. ఇగో మామయ్య, ఎల్లుండి మా వినాయకుని కాడ అన్నదానం చేస్తాను, అందరు రాలి. అత్తమ్మకి చెప్పు, వదినకి చెప్పు, అందరికి చెప్పు, అందరు రాలి మామయ్య. అవునా బిడ్డ, సరే.
హలో.
హలో అక్క, బాగున్నావానే?
బాగున్నారా, బాగున్నావారా నువ్వు?
బాగానే ఉన్నామక్క. ఇగో ఎల్లుండి వినాయకుని దగ్గర అన్నదానం చేస్తాను, అందరు రాళ్ళక్క, బావకు కూడా చెప్పు.
సరేరా.
ఇంకెవరికి చేద్దాం, మా చిన్నమ్మ చేద్దాం. హలో చిన్నమ్మ, బాగున్నావా?
హలో అయ్యా, అంత మంచేనా?
మంచిగానే ఉన్నాం చిన్నమ్మ. ఇగో ఎల్లుండి మా వినాయకుని కాడ అన్నదానం చేస్తాను, అందరు రాలి, బాబాయ్ కూడా చెప్పు. అరే మామ, గీడేం చెప్తానవురా? ఏం లేదురా మామ, ఎల్లుండి అన్నదానం ఉన్నది కదా, మా చుట్టాలందరికీ ఫోన్ చేసి చెప్తాను. అరే మీ ఇంట్లో ఏమన్నా భోజనాలా రా? ఇది వినాయకుని కాడ అన్నదానం, గిదినికి కూడా చుట్టాలకు ఫోన్ చేసి చెప్తావురా? ఏమున్నదిరా, భోజనం భోజనమే కదా, అందుకనే పిలుస్తాను చుట్టాలందరినీ.
అరే మామ ఏమైందిరా, ఏం చేస్తాను ఈడ?
ఏ ఏం లేదురా మామ, ఇగో ఎల్లుండి అన్నదానం ఉన్నదని వీడు వీళ్ళ చుట్టాలందరికీ ఫోన్ చేసి చెప్తాండు, అన్నదానం ఉన్నది రాళ్ళని.
అరే ఇది అన్నదానం రా, నీ పెళ్ళి కాదు. ఊర్లలో ఉన్న చుట్టాలందరినీ పిలుస్తానవా? ఏమన్నా నీ పెళ్ళి అనుకుంటానవా రా? అసలు నాకు అర్థమైతలేదు కానీ.
ఏ అది కాదురా మామ, భోజనాలు పెడతాను కదా అని చుట్టాలను పిలుస్తాను రా.
అరే మీ ఇంట్లో ఏమైనా ఫంక్షనా పెళ్ళా? ఇది వినాయకుని కాడ అన్నదానం రా. ఈ అన్నదానానికి కూడా ఊర్లలో ఉన్న చుట్టాలందరినీ పిలుచుకునేటోడిని నిన్నే చూస్తాను రా.
అరే మామ, వీడు ఒక్క రూపాయి ఇయ్యాడు కానీ ఊర్లో ఉన్న చుట్టాలందరినీ పిలుచుకొత్తాన్రా. ఏ గట్ల కాదురా, అన్నదానం ఉన్నదని చెప్తాను మా చుట్టాలకు.
చెప్తే చెప్పినావు కానీ ఒక కింటన్ బియ్యం వేపించి చెప్పురా.
ఇంకొన్ని బియ్యమా? అబ్బో, మా అయ్యది అంటారా.
మరి ఎందుకు అవసరం ఇదంతా నీకు? చూసిలా ఫ్రెండ్స్, మా బ్యాచ్లో ఇలాంటి దోస్తు ఒకడు ఉన్నాడు. మీ బ్యాచ్లో కూడా అట్లాంటి వాడు ఉంటే కామెంట్ చేయండి. దోస్తులు, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye.